వాసవి క్లబ్ సెవన్ లయన్స్ ఆధ్వర్యంలో వృందా గ్రాండ్ హోటల్ ఆఫీస్ నందు గాధంశెట్టి వేణుగోపాల్ కు శాలువాలు కప్పి కేక్ కట్ చేసి మిత్రులు అందరూ శుభాకాంక్షలు తెలిపారు. గాధంశెట్టి వేణుగోపాల్ మాట్లాడుతూ, నా జన్మదినం సందర్భంగా మిత్రులు అందరూ కలిసి వచ్చి నాకు శుభాకాంక్షలు తెలపడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేము వాసవి క్లబ్ సెవన్ లయన్స్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టెము, ఇంకా కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటాం అని, అలాగే ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి సందర్భంగా పర్యావరణాన్ని కాపాడే మట్టి వినాయక ప్రతిమదలును ఉచితంగా పంపిణీ చేస్తున్నాము అని తెలిపారు. పేదలకు ఆహార పొట్లాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ సభ్యులు పాదర్తి నాగరాజు, వేల్చూరు రవి, సువర్ణ హోమ్ నీడ్స్ శ్రీనివాసులు, పెసలు పవన్ కుమార్, పెట్టుగాని రమేష్, ఇడిముక్క శ్రీధర్, వేముల శివ, తుమ్మల పెంట శ్రీనివాసులు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు అమర వేదగిరి గుప్తా, జొన్నలగడ్డ శేఖర్ పాల్గొన్నారు.
వీడియోనా ఫోటోనా?
తెలుగులో మొత్తం టైప్ చేసి.
రెండు. Right, thank you.
ముద్దుబిడ్డ అయినటువంటి సెవెన్ లయన్స్ సభ్యులు, వాసవి కన్యకాపురం ఆలయ కమిటీ సభ్యులు అయిన మిత్రులు శ్రీ గాధంశెట్టి వేణుగోపాల్ గారికి జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి, సంవత్సరాల నుంచి వాసవి క్లబ్ మెంబర్స్గా సేవా పలు సేవా కార్యక్రమాలతో ముందుండి మాకందరికీ గాడ్ ఫాదర్ లాగా అందరి కార్యక్రమాలు నిర్వహిస్తూ మాకు సపోర్ట్ ఫుల్ సపోర్టెడ్గా మా కమిటీని బాగా ముందుకు తీసుకెళ్తున్నాము. మా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ముప్పై వార్డు ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే గారు ప్రకటించినారు. ఈసారి తప్పకుండా ఆ ముప్పై వార్డులో కంచుకోట టీడీపీ గెలిపించి మున్సిపాలిటీలో అధ్యక్ష అనే అనిపించి తొలి తొలిసారిగా ఆర్యవైశ్య నేత అయిన మా గాధంశెట్టి వేణుగోపాల్ అధ్యక్ష అని అనిపిస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి పూర్తి హామీ ఇస్తున్నాము మేము అని తెలియజేస్తున్నాం.
ఆర్యవైశ్య ప్రముఖులు, బృందా హోటల్ అధినేత, బృందావన హౌసింగ్ కాలనీ నివాసి, ప్రముఖుడు, మంచివాడు, మనవాడు, సేవా తత్పరుడైనటువంటి గాధంశెట్టి వేణుగోపాల్ ముప్పై వార్డు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ రోజున వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మిత్రులందరం కూడా వచ్చి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మంచి ఉన్నతమైన స్థానానికి మా వేణు చేరుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మంచి పదవులు అలంకరించాలా, అందరి మన్ననలు పొందాలా. ఎన్నో సంవత్సరాలుగా చేసేటువంటిది గుప్తదానాలు చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పకూడదు. చేసే వ్యక్తికి తెలుసు, చేయించుకున్న వాళ్ళకి తెలుసు, అవి తెలుసుకున్న మా పోటోళ్ళు తెలుసు. మంచి మనసును మన వేణుగోపాల్ భవిష్యత్తులో ఇంకా చాలా బాగుండాలి. వారు, వారి కుటుంబ సభ్యులు అందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో, ఆ భగవంతుని ఆశీస్సులతో, మన వాసవి కన్యకా పరమేశ్వరి తల్లి ఆశీస్సులతో నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. బిజినెస్ ప్రముఖ వ్యాపారవేత్త జొన్నలగడ్డ రాజశేఖర్ రాజశేఖర్ జన్మదినం కూడా ఈరోజు కావడం మాకంత అదృష్టంగా ఉంది. మా వయసుల్లో మేము మాకు అందరూ ఒకటే, అందరూ సమానమే. ఈ రోజున మా వేణుగోపాల్తో పాటుగా రాజశేఖర్ కూడా ఇక్కడ మేము సన్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా ఆర్యవైశ్య మిత్రులందరూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నా పుట్టినరోజును పురస్కరించుకొని మా మిత్రులు వాసవి క్లబ్ సెవన్ లయన్స్ పాదర్తి నాగరాజు గారు, వేమూరి శ్రీనివాస్ గారు, పెట్టుగ రమేష్ గారు, అమరా యాదగిరి గారు, అలాగే శేఖర్ గారు, వేముల శివ గారు, ఏల్చు రవి గారు చేసి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఇటీవలే మన కావలి ఎమ్మెల్యే గారైనటువంటి దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు ముప్పై వార్డు ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఆ వార్డులో మేము గతంలో కూడా ఎప్పటి నుంచో కూడా మా మిత్రులు అందరూ కలిసి మేము పనిచేసుకుంటా ఉన్నాము. పెసల్ పవన్ కానీ, ఎక్కల సురేష్ కానీ, రాజా సుబ్బారావు, మా సెవెన్ లైన్స్ అందరూ కలిసి కూడా పనిచేసుకుంటూ ఎప్పుడు కూడా ఆ వార్డు టీడీపీకి మాకు వార్డు ఇన్ఛార్జిగా ఇవ్వటం ఎంతో మాకు సంతోషించదగిన విషయం. రాబోయే రోజుల్లో కూడా ఆ వార్డులో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ మేము ముందుండి ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరియు గత ఆరేడు సంవత్సరాలుగా మా వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ తరఫున ఉచిత వినాయకుల మట్టి విగ్రహ విగ్రహాలను పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాము. అది కంటిన్యూగా రాబోయే రోజుల్లో కూడా జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరియు ఈరోజు మా పుట్టినరోజు సందర్భంగా కొంతమంది నిరుపేదలకు కూడా ఆహార ప్యాకెట్లను ఇవ్వటానికి మేము సుముఖంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టే మీ మీడియా మిత్రులందరికీ మరియు మా వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ ముప్పై వార్డు నాయకులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.